అన్న ఏం పేరు అన్న?
నా పేరు వెంకట్ సార్.
వెంకట్.
వెంకట్.
ఏం చదువుకున్నారు?
నేను ప్రజెంట్గా ఆల్రెడీ మన BRS గవర్నమెంట్ లాస్ట్ 10 years నుంచి నేను గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాను.
Group 2 prepare అవుతారు.
group 2 prepare అవుతున్నాను.
ఎలక్షన్స్ వచ్చినాయి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్. మీ ఈ నల్గొండ, ఖమ్మం ఎక్కడన్నా మీది?
ఓకే. మాది మామూలు అయితే మాది మహబూబ్ నగర్. కాకపోతే ప్రజెంట్గా మెయిన్ ఏంటంటే ఎలక్షన్ ఆల్రెడీ మనకు తెలంగాణ స్టేట్ వైజ్గా మొత్తం రీసెంట్గా మనకు ఎంపీ ఎలక్షన్ అయిపోయింది. ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బాగా మన ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి బాగా దూసుకుపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా నిరుద్యోగులకి ఒక బాణాన్ని వదిలాం. ఆ బాణాన్ని ఆపనికి ఎవరిది కాదు.
అదే మహబూబ్ నగర్ నుంచి వచ్చి వరంగల్ మీద అంత అంత ఏంది అసలు? వరంగల్ ఉమ్మడి ఖమ్మం నల్గొండ మీద ఒక తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తుల మీద మీరు ఇంత ఫైట్ చేయడానికి కారణం ఏంది?
అసలు తీన్మార్ మల్లన్న అని కాదు, ఎవరనే కాదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో అసలు ఎవరు ఓటేయాలి, ఎవరిని ఎన్నుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాడ్యుయేట్లు కామన్ పీపుల్ గారు కదా మనం ఓట్లు వేసేది, సాధారణ జనాలు గారు కదా ఓటేసేది, గ్రాడ్యుయేట్లం కదా మనం, విద్యావంతులం కదా, మేధావులం కదా.
అంటే ఈ విద్యావంతులు ఆ రోజు ఏంటిది మాకు ఉద్యోగాలు కావాలి, congress వస్తే మార్పు వస్తుంది అది ఇది అన్నది ఈ నిరుద్యోగులు కదా. congress పార్టీ ఇస్తలేదా ఉద్యోగాలు మీకు?
congress party
ఓకే, మీరే కదా congress ని కూర్చోబెట్టింది.
అవును, మేము నిరుద్యోగులమే.
అయితే మీ నిరుద్యోగులు congress ను కూర్చోబెట్టారు. మరి ఇప్పుడు ఏం చేస్తుంది?
అవును,
మీ సమస్యలను తీర్చిందా?
మనకు అంటే మనకు ఆల్మోస్ట్ మన తెలంగాణలో మన ఎమ్మెల్యే ఎన్నికల్లో మనకు brs గవర్నమెంట్కు మేము brs గవర్నమెంట్ లాగా కాదు, మేము ఖచ్చితంగా మేనిఫెస్టో రిలీజ్ చేసినాము, ఇన్ని చేస్తున్నాము, మేము యువతకి ఇంత ఇస్తున్నాము, ఇన్ని జాబులు ఇస్తున్నాము, ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాము, ఇవన్నీ మేనిఫెస్టో చేసింది. చూద్దాం చేస్తారేమో చూద్దాం అన్న ఆశంతో మేము మన గద్దె కూర్చోబెట్టినాం congress గవర్నమెంట్. కూర్చోబెట్టిన తర్వాత congress గవర్నమెంట్ కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా అసలు పాత నోటిఫికేషన్ రిలీజ్ చేసుకుంటూ అవుతుంది కానీ ఒక్క నోటిఫికేషన్ వేయలేదు ఇప్పటివరకు. మాకు ఎలాంటి న్యాయం చేయట్లేదు.
అంటే నువ్వు క్రాస్ చెక్ చేసుకోవాలి నువ్వు. ఎందుకనంటే revanth reddy ఒక ప్రెస్ మీట్లో అన్నాడు, 2 లక్షల జాబ్ క్యాలెండర్, అదేవిధంగా 30,000 ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చేసిండట కదా.
అవన్నీ రాంగ్ అన్న ఇప్పుడు. ఎందుకంటే మనం సాధారణ జనాలు నమ్ముతారు అలాంటివి. ఏమన్నా మా సాధారణ జనం ఒక సభకు పోయినప్పుడు ఆ సభ సమావేశంలో
అరే ఆయన అంత గట్టిగా చెప్తున్నాడు కదా, ఒక జర్నలిస్ట్ని నువ్వు ఒకసారి క్రాస్ చెక్ చేసుకో, మేము అన్ని ఇచ్చినామని కూడా అంటాడు ఆయన.
అన్ని ఇచ్చినాము అంటే మేము ఇక్కడ ఎందుకుంటాం? హైదరాబాద్లో వచ్చి ఏళ్ళ కొద్దీ ఏళ్ళ కొద్దీ వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఎందుకుంటాము?
అరే 5 నెలలు ఆయన పరిపాలించేది, 5 నెలల ఏండ్ల కొద్ది కాదు, నువ్వు నీకు ఆయన జాబ్లు ఇచ్చిండు అంటున్నాడు.
ఏడ ఇచ్చిండు? ఎవరికి ఇచ్చిండు జాబు?
మీకు 30,000 ఉద్యోగాలు ఇచ్చిండంట.
మాకేడ ఇచ్చిండు? అవన్నీ రాంగ్ అన్న, అవన్నీ తప్పుడు ఆలోచనలు, తప్పుడు అంతా. ఏదైనా సోషల్ మీడియాలో బాగా ఇలా వేస్తే మాకు క్రేజ్ అనేది తగ్గిపోకుండా అలా వేసుకుంటారు.
teenmar మల్లన్న పైన నీ ఒపీనియన్ ఏంది?
teenmar మల్లన్న అనే వ్యక్తి ఇంతకుముందుకు మన ఇదే నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ప్రొఫెసర్ కోదండరామ్ సార్తో పాటు తీన్మార్ మల్లన్న మన ఎన్నికల్లో నిలబడ్డాడు. నిలబడ్డప్పుడు తీన్మార్ మల్లన్న సెకండ్ ప్లేస్ వచ్చిండు. ఆ రోజు అప్పుడున్న సిచ్యువేషన్ వేరు. ఇప్పుడు ఏంటంటే అసలు కనీసం తీన్మార్ మల్లన్న అవి మన లాస్ట్ టైం మనకు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం ఓడిపోయినా కూడా ఒక నిరుద్యోగుల పక్షాన ఒక ఏంది మన ఒక ధర్నా కానీ, లేకుంటే ఒక అరెస్టు కానీ, ఒక ఏది మన పోస్టుల పెంపకం కోసం కానీ దేని గురించి మాట్లాడలేదు. ఈ రోజు వచ్చి తీన్మార్ మల్లన్న ఏదో congress గవర్నమెంట్కి కొంచెం ఫేవర్గా ఉండి వాళ్ళని వీళ్ళను తీన్మార్ మల్లన్నకి టికెట్ ఇవ్వకపోతే
కొంచెం ఫేవర్ అంటాను ఆయన congress కండువే కప్పుకున్నాడు.
కప్పుకున్నాడు.
congress ఆయన కొంచెం ఫేవర్ కాదు, పూర్తి ఫేవర్.
నేనేమన్నా మొత్తం నేను అట్లా అంటలేను సార్. ఇప్పుడు ఏంటంటే నేను ఏమంటున్నా అంటే అప్పుడు అట్లా కొంచెం వాళ్ళతో సన్నిహితంగా ఉండి చేసుకుంటా కేసీఆర్ని తిట్టడి తిట్టి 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 అరే బాగా తిడుతుండ్రా ఏమో ఇలాంటి మనకు ఉండాలి అని revanth reddy కానీ congress గవర్నమెంట్ కూడా ఆలోచించి ఆయనకు టికెట్ ఇచ్చింది. అసలు ఆ టికెట్ ఇచ్చింది, ఆ టికెట్లో అసలు ఇచ్చిన టికెట్ ఖచ్చితంగా ఆయన గెలుస్తాడా? గెలవడా?
అరే మీరు చెప్పాలి, మీ ఫ్రెండ్స్ కానీ అటు నల్గొండ ఉన్న వాళ్ళు ఏమంటారు అసలు తీన్మార్ మల్లన్న గురించి?
తీన్మార్ మల్లన్న ఏందన్నా ఇప్పుడు మామూలు ఒక మీటింగ్ పెట్టినా కానీ ఏదో పార్టీ పరంగా పోతున్నారు తప్ప కానీ గ్రాడ్యుయేట్లు ఎవరు తీన్మార్ మల్లన్న ఏమంటే ఎవరు ఉంటలేరు. అసలు తీన్మార్ మల్లన్నకు అసలు ఎవరు ఓటు కూడా వేయరు.
ఆయన ప్రజా గొంతు కట కదా.
ఈ ప్రజా గొంతు ఎవరికి ప్రజా గొంతు? సాధారణ జనాలకు. మేము సాధారణ జనాలం కాదుగా, మేము గ్రాడ్యుయేట్లం కదా, చదువుకున్నోళ్ళం కదా, మేధావులం కదా. అలాంటప్పుడు ఎవరికి ప్రజా గొంతుకు అవుతారు తీన్మార్ మల్లన్న? అరే తిట్టడం వల్ల లేకుంటే ఏమన్నా డబ్బు సంపాదించుకోవడం వల్ల అలాంటి దాంట్లో ప్రజా గొంతుకు అవుతారా మల్లన్న?
డబ్బు సంపాదించిండా?
ఫుల్గా సంపాదించింది. అంత లేనిది మరి ఆ కాళ్ళు గీళ్ళు అవన్నీ ఏడంగా వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ అదే ఆస్తి కూడా ప్రాపర్టీ కూడా నేను గవర్నమెంట్కి ఫ్రీగా ఇస్తున్నా అని చెప్తున్నాడు. ఆ గవర్నమెంట్కి ఇచ్చిన దానికన్నా నిరుద్యోగులకు ఇవ్వచ్చు కదా, అదే ప్రాపర్టీ పెట్టి ఒక నిరుద్యోగులకు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయొచ్చు కదా. కామన్గా ఆలోచిద్దాం మనం కూడా. అవన్నీ ఏం చేయలేదు తీన్మార్ మల్లన్న. ఎలా గెలుస్తాడు తీన్మార్ మల్లన్న?
బలమం ఎక్కడ కూడా వస్తుందా
అంతా అవుతుంది అంత.
వరకు మీ తరపున ఉంటా అంటాడు.
అంటే ఆ కొట్లాడే అంటే అది వ్యక్తిత్వం గల వ్యక్తి. ఇప్పుడు చేస్తలేడు. ఎందుకు చేస్తలేడు అంటే ఆల్రెడీ మనకు పదవి ఉంది కదా, గవర్నమెంట్ అగెనెన్స్ ఏం చేయలేకలేడు కదా
అట్లనా, సరే మంచిది.
అట్లా. ఓకే, thank you అన్న.